I would like to call upon Blessie Wesly garu to the stage, and I would like to Blessie Wesly garu మరొక నూతన సంవత్సరంలో ప్రవేశించారు. We are so happy in the presence of God. ప్రభువును స్తుతిస్తున్నాము. మరి ఈరోజు ఆమె 26th birthday జరుపుకుంటా ఉన్నారు. అంటే మరి నాకు రోజు పెళ్లి కూతురులాగా కనబడద్దా? అందరు బట్టి 26, మాకు తనకి 26 సంవత్సరంలో పెళ్ళి అయింది. All right, so we are thanking God for her. దేవుడు మా కుటుంబంలోనికి బ్లెస్సీ గారిని తీసుకురావడం దేవుని చిత్తం. మరి అంతకుముందుకు నేను సేవలో కొనసాగుతున్నప్పుడు షకీనా గ్లోరీ యొక్క అద్భుతమైన సపోర్ట్ నాకు దేవుని సేవలో. మరి తను పెళ్ళై హైదరాబాద్ వెళ్ళిన తర్వాత మరి ఆ గ్యాప్ చాలా ఎక్కువగా కనబడేది. మరి ఆ టైంలో నేను ప్రేయర్ చేశాను, ప్రభువా ఆత్మీయురాలు దేవుని సేవలో కొనసాగేవారు. మా ఇద్దరికి వివాహం నిశ్చయం అవుతున్నప్పుడు నేను తనకు చెప్పిన మాట ఏంటంటే, నేను దేవుని సేవలో పరిగెడుతున్నాను, if you are ready to run for Jesus, నువ్వు కూడా సిద్ధమైతే పరిగెత్తడానికి. మళ్ళీ ఆ తర్వాత ఏమన్నా ఇంతలా పరిగెట్టించేస్తున్నానంటే అని అనకూడదు. నేను చెబుతున్నా దేవుని సేవలో పరిగెత్తాలన్నప్పుడు తప్పనిసరిగా నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి తను తాను దేవుని సేవ సమర్పించిన ఈ రోజున అనేక మంది యవన బిడ్డలకు, ప్రాముఖ్యంగా యంగ్ సిస్టర్స్కి ఒక మాదిరికరంగా, ఎగ్జాంపుల్గా అనేక మందిని కౌన్సిలింగ్ చేస్తూ, కొన్నిసార్లు మరి ఆమెకి ఎక్కడి నుండి వస్తుందో ఓపిక నాకు తెలియదు. నేనన్నా కొన్నిసార్లు అలసట వస్తుందేమో కానీ తనకు అలసట అనేది రాదు. పని చేస్తూనే ఉంటుంది దేవుని కోసం. అనేక మంది ఫోన్లు చేస్తుంటారు, ఫోన్లో కౌన్సిలింగ్, ప్రార్థనలు చేయడం, హౌస్ విజిటింగ్స్ కావచ్చు, మీటింగ్స్ కోసం కావచ్చు, దేవుడు చాలా బలంగా వాడుకుంటున్నాడు. అందును బట్టి దేవుని స్తుతిస్తూ బ్లెస్సీ వెస్లీ గారిని బట్టి నేను ప్రతిరోజు దేవుని స్తుతిస్తాను. దేవుడు నాకు ఇచ్చిన చక్కని జీవిత భాగస్వామిని బట్టి. And I would like to extend her a warm birthday greetings. God bless you.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. దేవుడిచ్చిన కృపను బట్టి దేవుని స్తుతిస్తున్నాను. నేను ఏమై ఉన్నానో అది కేవలం దేవుని ఉచితమైన కృపని, ఆయన కృపను బట్టి దేవుని స్తుతిస్తున్నాను. నా జీవితంలో దేవుని యొక్క ప్రణాళిక చాలా చాలా గొప్పది. ఎప్పుడు కూడా దేవుడు నా జీవితం పట్ల ఒక ప్లాన్ కలిగి ఉన్నాడని ఆ వచనం చదివినప్పుడల్లా, జెరెమియా chapter 29 verse 11, దేవుడు చాలా క్లియర్గా ఇది నీ కోసమే అని మాట్లాడుతూ ఉండేవారు. ఏం ప్లానో ఏం ప్లానో అనుకునేదాన్ని దేవుని ప్లాన్, కానీ ఆ ప్లాన్ నెరవేరినప్పుడే దేవుని ప్లాన్ నిజంగా ఎంత ఉన్నతమైనదో మనకు అర్థమవుతుంది. దేవుడు నాకు ఇచ్చిన తల్లిదండ్రులను బట్టి, వారి దైవికమైన పెంపకాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. వివాహ విషయం చాలా టెన్షన్ పడ్డానండి నేను, చాలా చాలా టెన్షన్ పడ్డాను. ఎందుకంటే దేవుని చిత్తం మాత్రమే జరగాలని ఒక ఆశ చాలా ఎక్కువ ఉండేది. తప్పిపోతానేమో, మిస్ అయిపోతుందేమో, ఎవరైనా నన్ను మోసగించేస్తారేమో, నేను భ్రమపడిపో, చాలా భయం ఉండేదండి, చాలా భయం ఉండేది. కానీ నేను ఒకటైతే చెప్పగలను, ఒకవేళ దైవజనులతో నా వివాహం కాకపోయింటే నా లైఫ్ ఒక వేస్టెడ్ లైఫ్ లాగా ఉండేది. ఎందుకు వేస్టెడ్ లైఫ్ అంటున్నానంటే, ఇంతమందికి దేవుని మరి పరిచయం చేసే, దేవునిలో బలపరిచే అవకాశం అయితే నేను డెఫినెట్గా చెప్పగలను, ఈ ఇంటికి రాకపోతే, దైవజనుల ఇంటికి, ఆత్మీయ తండ్రి గారు తల్లిగారు ఇంటికి మరి జాన్ వెస్లీ గారు భార్యగాని రాకపోయింటే నేను ఇంకెక్కడున్నా ప్రపంచంలో ఒక వేస్టెడ్ లైఫ్గానే నా లైఫ్ ఉండేదేమో అని నాకు ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది. So I'm very very grateful to God and then my parents and my dear husband. దైవజనులు జాన్ వెస్లీ గారిని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. వారిచ్చే ప్రోత్సాహం చాలా గొప్పదండి. చాలామంది భార్యలను భర్తలు బాధ పెట్టడం, వాళ్ళ మీద జోకులు వేయడం, వాళ్ళని అందరి ముందు వాళ్ళ గాలి తీయడం, ఇలాంటివన్నీ చూస్తూ ఉన్నప్పుడు ఒక్కటే ప్రార్థన చేసుకునేదాన్ని, అలాంటి భర్త మాత్రం నాకు వద్దయ్యా ప్లీజ్, నా వల్ల కాదు, నేను తట్టుకోలేను. నన్ను ప్రేమించే భర్త, నన్ను ఘనపరిచే భర్త, నా తల్లిదండ్రులు ప్రేమించి ఘనపరిచే భర్త నాకు కావాలని చిన్నప్పటి నుంచి, అంటే నేను ఆయా కపుల్స్ని చూస్తూ ఉన్నప్పుడు ప్రేయర్ చేసుకునేదాన్ని. ఎందుకు చెప్తున్నానంటే ప్రతి చిన్న విషయంలో నేను ప్రార్థనలో పెట్టుకునేదాన్నండి దేవుని సన్నిధిలో. ఈరోజు నేను చెప్పగలను, 12 సంవత్సరాలు అయింది, ఏ రోజు కూడా నన్ను దైవజనులు బాధ పెట్టడం కానీ, అవమానపరచడం కానీ, తక్కువ చేసి మాట్లాడడం కానీ ఎప్పుడు కూడా నా లైఫ్లో జరగలేదు. నా హృదయం ఎరిగి, నేనెంత నా సున్నితత్వము నా మనసు ఎరిగి అలా నాతో హ్యాండిల్ చేస్తారు, చాలా జెంటిల్గా హ్యాండిల్ చేస్తారు. నా దైవజనులను బట్టి, నా భర్త గారిని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. అలాగే నాకు ఇచ్చిన అత్తగారిని మామగారిని బట్టి కూడా దేవుని స్తుతిస్తున్నాను. Because they accepted me as a daughter. వాళ్ళు నన్ను కోడలుగా అంగీకరించలేదు, కూతురుగానే అంగీకరించారు అని నేను చెప్పగలను. ఎందుకంటే ఒక జాయింట్ ఫ్యామిలీలో కలిసి ఉండాలంటే ఆ ప్రేమ, ఆ సపోర్ట్ లేకపోతే ఏ అమ్మాయి అయినా కూడా ఉండలేదండి. నేను ఇంట్లో అడుగుపెట్టిన నాట నుంచి కూడా ఆత్మీయ తండ్రి గారు అయితే వదినని ఎట్లా ప్రేమిస్తారు, నన్ను అట్లనే ప్రేమిస్తారు. ప్రతి విషయంలో కూడా అమ్మ అమ్మ అని చాలా ప్రేమగా అండి, నేను చెప్పలేను నిజంగా. దైవజనుల యొక్క సపోర్ట్, మా అత్తమ్మ గారు వారు కూడా మరి నన్ను ప్రేమించే విధానము చాలా గొప్పది. కూతురికి ఒక చీర కొంటే కోడలు ఇద్దరికి కూడా కొనేస్తారు, ఎందుకంటే అందరి సమానంగా చూడాలని ఎప్పుడు కూడా పక్షపాత ధోరణి అనేది చూపించలేదు. అంత ప్రేమించే ఆత్మీయ తల్లిదండ్రులు దేవుడు నాకు ఇచ్చినందుకు దేవుని స్తుతిస్తున్నాను. అయితే ఈ బర్త్డే సందర్భంగా దేవుని సన్నిధిలో నేను ఒకటే అడిగాను, అదేంటంటే నన్ను ఆశీర్వదించాడండి దేవుడు, నన్ను ఆశీర్వదించాడు, అభివృద్ధి చేశాడు. నాకు అర్హత లేదు, I'm not worthy, I know who I am, I know what I deserve. కానీ దేవుడు ఆయన కృపను బట్టి నేను ఏది పొందని అర్హురాలను దానికంటే ఎంతో ఎక్కువగా నన్ను ఆశీర్వదించాడు. అయితే ఈ బర్త్డేలో నేను ఒక్కటే అడిగాను ఏసైనది ఏంటంటే, దేవా ఒక నమ్మకమైన సేవకురాల్ని అని చరిత్రలో మిగిలిపోయే కృప మాత్రం నాకు ఇవి, ఇంకేం అడగట్లా. ఎందుకంటే ఫిజికల్గా నాకు ఏ బ్లెస్సింగ్ కొరకైనా పాకులాట లేదండి. God has really blessed me, దేవుడు చాలా ఆశీర్వదించారు. అయితే ఒకటే అడిగాను, ఎప్పటికీ చరిత్రలో ఒక నమ్మకమైన దేవుని సేవకురాలు అనే ఒక్క పేరు నాకుంటే చాలు, నీ ఎదుట నమ్మకమైన సేవకురాలుగా నేను బ్రతికే కృప నాకు ఇవ్వు అని. ఇంకొక ఆశ కూడా గడిచిన 2 సంవత్సరాల నుండి నా హృదయంలో దేవుడు ఎక్కువగా పెడతా ఉన్నాడు. మీరు నా ప్రార్థనల్లో కానీ, లేదంటే నేను స్టేజ్ మీద ఆరాధిస్తున్నప్పుడు కానీ, నేను పలికే మాటల్లో మీరు ఒకవేళ అది గమనించి ఉండొచ్చు.
ఒకటే ఆశ ఎక్కువ అయిపోతా ఉంది రోజు రోజుకి. అదేంటంటే ప్రపంచము నా ద్వారా, నా కుటుంబం ద్వారా నిన్ను ఇంకెక్కువ చూడాలయ్యా, నీ శక్తి, నీ బలము, నీ పరాక్రమము మమ్మల్ని చూసిన వారు మేమెవ్వరికి ప్రార్థన చేసినా, ఎవరి దగ్గర అడుగు పెట్టినా నీ కార్యాలు అలా జరగాలి, అదొక్కటే అడుగుతున్నానని గడిచిన ఒక 2 సంవత్సరాల నుండి అదే పట్టుబట్ట అడుగుతున్నానండి దేవుని సన్నిధిలో. మీరు కూడా నా కొరకు ప్రార్థన చేయండి. దేవుని శక్తిని, దేవుని బలాన్ని, దేవుని ప్రభావాన్ని, అంటే సేవ చాలామంది చేస్తారు, సేవ పిలుపు కూడా చాలామందికి ఉండొచ్చు, కానీ అందరిలాగా కాదు. కానీ నిజంగా భారం కలిగి యథార్థంగా దేవుడు మెచ్చే సేవ, దేవుని ఘనపరిచే సేవ, దేవుని చిత్తానుసారమైన సేవ చేయాలని మరి నా ఆశ, నా ప్రార్థన. మీరందరూ కూడా ఈరోజు ఫ్యూ మినిట్స్ అయినా సరే నా కొరకు టైం తీసుకొని నా కొరకు ప్రార్థన చేయండి. దైవజనులకు మరి నేను ఇంకా ఏ విధంగా సపోర్ట్ చేయాలో, ఒక సాటి అయిన సహాయంగా నా బిడ్డల్ని ఇంకా దేవుని కొరకు ఎలా పెంచాలో, ఒక కోడలిగా, ఒక కుమార్తెగా, ఒక తోడి కోడలిగా, ఒక ఆడపడుచుగా, ఒక అక్కగా, మీలో చాలామందికి, ఆ తర్వాత ఒక చెల్లిగా, ఒక దైవ సేవకురాలిగా దేవుడు ఎన్నో బాధ్యతలు నా మీద పెట్టారు. అవన్నీ ఆ రోల్స్కి అంత న్యాయం చేయాలంటే నా వల్ల కాదు, దేవుని కృప నాకు ఎంతైనా కావాలి. కాబట్టి please take some time to pray for me. మీరందరు నా కొరకు ప్రార్థించాలని కోరుతున్నాను. మీ అందరి యొక్క ప్రేమను బట్టి కూడా నేను స్తుతిస్తున్నాను దేవుని. ఎందుకంటే మరి దైవజని భార్య అయిన తర్వాత ప్రపంచానికి పరిచయం అయ్యాక దేవుని ప్రజలు చూపించే ప్రేమ చాలా గొప్పదండి. ఆ ప్రేమ కొన్నిసార్లు తట్టుకోలేని అనిపిస్తుంది. అంత విశేషమైన ప్రేమ దేవుడు మాకిచ్చారు దేవుని ప్రజల నుండి. అందుని బట్టి మీ అందరినీ బట్టి దేవుని స్తుతిస్తున్నాను. క్రైస్ట్ వర్షిప్ సెంటర్ ఫ్యామిలీని బట్టి, క్రైస్ట్ వర్షిప్ సెంటర్ ఆన్లైన్ ఫ్యామిలీని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ఇదే విధంగా మరి కాలేబు ఆశీర్వాదం కావాలని అడుగుతా ఉన్నా. 85 సంవత్సరాల వయసులో 40 సంవత్సరాల శక్తి, అదే ఇవ్వయ్యా, కాలేబు ఆశీర్వాదం ఇవ్వని అడుగుతున్నాను. సో శక్తి తగ్గిపోకుండా దేవుని కొరకు శక్తివంతంగా, ఫిజికల్గా, స్పిరిచువల్గా స్ట్రాంగ్గా దేవునిలో ఆఖరి వరకు సాగాలని, చరిత్రలో ఒక నమ్మకమైన సేవకురాలిగా మిగిలిపోవాలనేది నా ఆశ. కనుక మీరందరు నా కొరకు ప్రార్థన చేయండి. దేవుడి చిన్న సాక్ష్యాన్ని దీవించునుగాక. ఆమేన్.
బ్లెస్సీ గారు ఆయా సందర్భాల్లో ఆయా ప్రాంతాలకు మీటింగ్కి వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు దాని నా ప్రార్థన చేస్తాను అనగానే కింద మా అత్తమ్మ గారు ఉన్నారు, ఆమెతో చేయించుకుంటారంట, ప్రార్థన చేయించుకుంటారని. ఎక్కడైనా మా మదర్ గురించి రాయాల్సి వస్తే మదర్ ఇన్ లవ్ అని రాస్తారు బ్లెస్సీ గారు. యూజువల్గా మదర్ ఇన్ లా కదా, లా ప్రకారం మదర్ అయ్యారని రాస్తారు కదా, కానీ she writes mother in love, ప్రేమతో కూడిన తల్లి అని. సో అందును బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను. మరి దేవుడు ఇంకా ఆమెను బలంగా వాడుకోవాలని ప్రార్థన చేయండి. యవ్వన కాలము నుండి దేవునికి తన జీవితాన్ని సమర్పించి ఎందరికో స్ఫూర్తిగా నిలిచి ఉన్నత విద్యను అభ్యసించి విదేశాల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాన్ని విడిచి దేవుని చిత్తాన్ని గ్రహించి బలమైన విల్లుగా నేటి తరములో నూతన వర్తమానాల ద్వారా దూసుకెళ్తున్న బ్లెస్సీ వెస్లీ గారికి దేవుడితో తోడుగా దేవుని సంకల్పాన్ని గ్రహించి ప్రభు పరిచర్యలో పరుగుడు పెడుతున్న దైవజనులు జాన్ వెస్లీ గారితో వివాహం, వీరు ఒకరికొకరు బహుమానం అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ప్రభు పరిచర్యలో సహకారులుగా సంఘానికి, సమాజానికి దేవుని యొక్క వాక్యంతో పునాదులు వేస్తూ ప్రభు కొరకు ఫలించే క్రైస్తవ స్త్రీగా మండే దివిటీలుగా వెలుగును నింపుతూ ప్రార్థనా జీవితం, సమాధానం, భక్తి, విశ్వాసం, దైవ జ్ఞానముతో కుటుంబాలను కడుతూ నూతన ఆత్మన సంపాదనే వారసత్వమై అనంతరాజ్యపు నిత్య స్వాస్యమై విశ్వాస వనితలా దేవునిలో అతిశయిస్తూ ఆరాధిస్తూ జీవితం అంతా ప్రభు యేసు సాక్షిగా జీవించాలి. అడుగుపెట్టిన ప్రతి స్థలములో ఆశీర్వాదాలు కలగాలి. ఉన్నత శిఖరాలు ఎన్నో అధిరోహించాలి. పుట్టింటికి మెట్టినింటికి అక్షయ అలంకారమై గుణాతిశయముందు ఆదర్శ గృహిణి అయి ఆత్మీయ వరములు మెండుగా మీ వెంట వర్షించాలి. రక్షణ వస్త్రంతో అలంకరించి దీర్ఘాయువును, సంతోషాన్ని, కృపాక్షేమములు సమృద్ధిగా దేవుడు ఇచ్చునుగాక. బ్లెస్సీ వెస్లీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. నేను ఇలా రాద్దాం అనుకున్నాను మార్నింగ్, అయితే చలపతిరావు గారు రాశారు ఆల్రెడీ. ఏరి చలపతి గారు ఉన్నారు ఇక్కడ? వస్తారా? ఓకే. మన సంఘ పెద్దలు చలపతిరావు గారు, ఐఓబి బ్యాంక్ మేనేజర్ గారు, ఆయన రాసి పంపించారు, అది చదివాను. నేను రాద్దాం అనుకున్నాను కానీ అంత టైం దొరకలే.